అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక దేశంలో ఘోర విషాదం, 769 మంది పిల్లలు కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. సాధారణంగా అనాథాశ్రమాలు సేఫ్ అనే ఆలోచన ఉంటుంది. కానీ ఈ ఇన్సిడెంట్ వింటే గుబులు పుట్టటం ఖాయం. ఐర్లాండ్లోనే టోవామో కౌంటీ గాల్వేలో ఉన్న Saint Mary's mother and baby హోముకు చెందిన సెప్టిక్ ట్యాంకులో దాదాపు 769 మంది పిల్లలు శవాలు గుర్తించబడ్డాయి. ఇందుకు సంబంధించిన న్యూస్ ఇంటర్నేషనల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఈ మదర్ అండ్ బేబీ హోముకు సంబంధించిన భూమిలోనే ఎక్కువగా పిల్లల మానవ అవశేషాలు కనుగొనబడ్డాయి. నిజానికి ఈ స్థలం 1925 నుండి 1961 వరకు బానో సెక్సోరో సన్యాసినీలు నడిపిన హోములో భాగంగా ఉండగా, నవజాత శిశువుల నుంచి 9 సంవత్సరాల వయసు వరకు ఉన్న 769 మంది పిల్లలు చనిపోయినట్లు నమ్ముతున్నారు. వీరిలో చాలామంది వాడుకలో లేని సివేజ్ ట్యాంకులో ఖననం చేయబడినట్లు తెలుస్తుంది. ఇక స్థానిక చరిత్రకారిణి కాథరిన్ క్లారెస్ 2014లో ఈ విషాదాన్ని బయటపెట్టగా, దీని ఫలితంగా ఐరిష్ కమిషన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఏర్పాటైంది. 2021 నివేదిక ప్రకారం ఐర్లాండ్లోనే మదర్ అండ్ బేబీ హోమ్లలో 9,000 మంది పిల్లలు నిర్లక్ష్యం వల్ల చనిపోయారు. చర్చి, స్టేట్ ఈ సంస్థలను నడపటంలో సహకరించాయి. వివాహం కాని తల్లులు వారి పిల్లలకు ఆశ్రయం ఇచ్చాయి. కాగా 2025 జులైలో అవశేషాలను తిరిగి పొందటానికి, గుర్తించటానికి తవ్వకాలు ప్రారంభం కానున్నాయి. డిఎన్ఏ పరీక్షల ద్వారా వాటిని బంధువులతో కనెక్ట్ చేయటం జరుగుతుంది. కాగా ఈ ఘటన ఐర్లాండ్లోనే సంస్థాగత దుర్వినియోగం రహస్యాల చీకటి చరిత్రను హైలైట్ చేస్తుంది.